అస్సలాముఅలైకుం ఎవరివన్, నేను మళ్ళీ ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, చాలామంది తినే ఉంటారు. వీటిని చక్కెర పానీ అంటారు. సో ఇవి చాలా టేస్టీగా ఉంటుందండి. స్వీట్ ఇది, బట్ మరీ స్వీట్ ఉండదు, మైల్డ్ స్వీట్ ఉంటుంది. ఎవరైనా తినచ్చు, చాలా బాగుంటుందండి. చాలా సాఫ్ట్గా క్రిస్పీగా ఉంటుంది. అట్ the same time మేము ఇది తినకూడదు అని అనుకున్న వాళ్ళు కూడా తినొచ్చు, అంత తక్కువ స్వీట్ ఉంటుంది ఇది. దీనికి వచ్చేసి ఒక కప్పు పాలకి ఒక కప్పు పంచదార తీసుకున్నాను నేను. ఇది ఒక కప్పు పంచదార ఈ పాలల్లో మెల్ట్ అవ్వాలంతే, కరిగిపోవాలంతేనండి. ఆ కరిగిపోయే వరకు మనం కరిగించుకుంటే చాలు, పాకమేమీ రానవసరం లేదు. ఈ పాలల్లో ఈ పంచదార మెల్ట్ అయిపోవాలి, కరిగిపోతే చాలు. ఈ పాలని మనం ఇప్పుడు ప్రాసెస్లోకి స్టార్ట్ చేయొచ్చండి. అంతేగాని పాకం రావాలి అనే దాకా ఏమీ అవసరం లేదు. ఇది మెల్ట్ అయ్యే వరకు మాత్రమే మనం దీన్ని పాలని కాకబెట్టుకుంటే సరిపోతుంది. ఇది లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుందండి. దీనికి వచ్చేసి మనము కొలత తీసుకున్న ఒక కప్పు పాలకి ఒక కప్పు మాత్రమే పంచదార తీసుకున్నాం మనము. ఈ కప్పు పంచదారకి ఈ పంచదార దీంట్లో మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత దీంట్లోకి మనము ఏదైతే కప్పుతో ఇప్పుడు మనం క్వాంటిటీ తీసుకున్నామో అదే కప్పు క్వాంటిటీతోనే మిగతా అన్నీ తీసుకోవాలండి. ఈ పంచదార కంప్లీట్గా మెల్ట్ అవ్వాలి, కొంచెం కూడా ఎక్కడా తగలకూడదు, పలుకులుగా కానీ ఎక్కడ తగలకుండా. మీరు ఫస్ట్ తీసుకోవాల్సిన ఫస్ట్ స్టెప్ ఇదొకటే, పాలు పంచదార మొత్తం మెల్ట్ అవ్వాలి అంతే. ఇదే మెయిన్ స్టెప్ అండి. ఇది పంచదార అక్కడక్కడ తగులుతూ ఉంటే అంత టేస్టీగా అనిపించదు. సో ఇది మెల్ట్ అయిపోయింది చూస్తున్నారు కదా, సో పొంగు కూడా వచ్చేస్తుంది, కంప్లీట్గా మెల్ట్ అయిపోయింది. ఇంక ఇది ఒక గిన్నెలో ఇప్పుడు ఏదైతే కప్తో మనం పంచదార అదే పంచదార అలాగే పాలు తీసుకున్నామో అదే కప్పుతో నెయ్యి కూడా తీసుకుంటున్నాము మనము. ఒక ఫుల్ కప్పు నెయ్యి తీసుకుంటున్నాము. ఇది ఒక గిన్నెలో తీసేసుకొని ఆ పంచదార పాలు మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని అదే గిన్నెలో ఈ నెయ్యి మొత్తాన్ని వేసుకున్నాము. ఒక కప్పు నెయ్యి ఖచ్చితంగా పడుతూ సరిపోతుందండి. ఇదంతా మంచిగా మెల్ట్ అయిపోయి కలిసిపోవాలి. అదంతా మిక్స్ అయ్యే వరకు కూడా ఒక్కసారి బీట్ చేసుకుందాం మనం స్పూన్తో. ఇదంతా బీట్ అయిన తర్వాత నేను దీంట్లోకి గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను. మనం ఏదైతే ఇప్పుడు పాలు పంచదార నెయ్యి తీసుకున్నామో గిన్నె, అదే గిన్నెతో ఇవన్నీ ఒక్కొక్క గిన్నె తీసుకున్నాం కదా. ఇప్పుడు గోధుమ పిండిని 5 కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నాం దీంట్లో కలుపుకోవడం కోసము. ఈ 5 కప్పులు గోధుమ పిండి చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ మొత్తం మిక్స్ అయిపోయింది. ఇది మిక్స్ అయిపోయిన తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ వేస్తున్నాను నేను. ఈ సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ గోధుమ పిండి ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు పంచదార, ఒక కప్పు పాలకి 5 కప్పులు గోధుమ పిండి వేస్తున్నాను నేను. ఫస్ట్ ఈ గోధుమ పిండి మిశ్రమాన్ని చక్కగా, అంటే కొంచెం వేడిగా ఉంది కాబట్టి పాలు నేను స్పూన్తో కలుపుకున్న తర్వాత చేత్తో కలిపేసానండి. If in case మీకు కలుపుతున్నప్పుడు మీకు ఎక్కడైనా కొంచెం పొడిగా ఉంది పిండి, ఇంకొంచెం వాటర్ కానీ వేస్తే కలుపుకోవడానికి డో తయారవుతుంది అనుకుంటే కనుక మీరు కొంచెం వాటర్ జల్లుకుంటూ స్ప్రింకిల్ చేసుకుంటూ మీరు do prepare చేసుకోవచ్చండి. ఈ మీరు వేసుకున్న అంటే ఒక్కొక్క గోధుమ పిండి ఎక్కువ వాటర్ పీల్చుకుంటుంది, ఒక్కొక్క గోధుమ పిండి పీల్చుకోదు. సో గోధుమ పిండిని బట్టి ఉంటుంది ఏదైనా. సో ఇట్లా అయితే చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇలా ఉంది. నాకు ఆశీర్వాద్ మాది గోధుమ పిండి నాకు కొంచెం అట్లాగా విరిగిపోతుంది నేను చేస్తున్నప్పుడు. చూస్తున్నారు కదా, అలా పిండి కలుపుతుంటే విరిగిపోతుంది. దీంట్లోకి నేను కొంచెం వాటర్ జల్లుకుంటూ do prepare చేసుకున్నానండి. అంతే. ఇప్పుడు డో చూసారు కదా ఎలా వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఇలా ముద్దలా తీసుకొని మనం చపాతీ పిండిలాగే కొంచెం సాఫ్ట్గా, అంటే గట్టిగా రద్దవసరం లేదు. చపాతీ పిండి మామూలుగా ఎప్పుడైతే చపాతీలా చేసుకునే విధంగా అట్లా చేసుకొని సైడ్స్ కట్ చేసేసుకున్నాను నేను. మంచిగా షేప్ అవుట్ రాలేదని చెప్పేసి కట్ చేసేసుకున్నాను. మిడిల్ పార్ట్ ఏదైతే మంచిగా వచ్చిందో దాన్ని కట్ చేసుకొని ఇప్పుడు మీకు చూపిస్తాను ఏ విధంగా కట్ చేసుకుంటాను అనేది. ఇదైతే మేము జనరల్గా చక్కెరపాని కొంచెం తిన్నగా చేస్తారు కాబట్టి అట్లా తిన్నగా కట్ చేస్తున్నాను నేను. మీకు కావాలంటే వేరే ఏ షేప్ అయినా కట్ చేసుకోవచ్చండి. ఇది చాలా సాఫ్ట్గా వచ్చింది, మా ఫాదర్కి బాగా నచ్చిందండి, తిన్నారు. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇట్లా కట్ చేసేసుకొని ఆ కన్సిస్టెన్సీ చూసారు కదా, ఆ మందం కట్ చేశాను నేను. అలా కట్ చేసి ఇప్పుడు ఆయిల్ ప్రీ హీట్ చేసుకున్నాము. ఆయిల్ ఎక్కువ తీసుకున్నా ఏదైనా డీప్ ఫ్రై ఐటమ్ అండి ఇది. సో కానీ ఆయిల్ ఏమి ఎక్కువ తీసుకోదు. మామూలుగా మనం ఎక్కువ ఆయిల్ పీల్ చేసుకుంటుందని భయపడతారేమో, అదేమీ ఉండదు. కొంచెం ఆయిల్ తీసుకోకుండానే కుక్ అవుతుంది, బాగుంటుందండి. దీంట్లో ఇది వచ్చేసి ఇది నాన్ వెజ్ అంటే గుడ్లు ఏం వేయలేదు కాబట్టి ఎవరైనా తినేయవచ్చు. దీన్ని ఇలా చూస్తున్నారు కదా, అలా మెల్లగా లో ఫ్లేమ్లో స్పూన్ పెట్టి కుక్ తిప్పుకోండి. ఫస్ట్ గంట పెట్టి తిప్పేసుకుంటే ఆల్రెడీ సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి విరిగిపోతాయి. స్పూన్ పెట్టి తిప్పుకోండి. ఇది కొంచెం కుక్ అవడానికి టైం పట్టేస్తుంది. ఫస్ట్ వేసుకున్న ఆ బ్యాచ్ మాత్రమే లేట్ అవుతుందండి, తర్వాత వేసుకున్న బ్యాచెస్ త్వరగా అవుతాయి. ఎందుకంటే ఆయిల్ ఆల్రెడీ హీట్ అయి ఉంది కాబట్టి త్వరగా కుక్ అయిపోతుంది నెక్స్ట్ వేసే బ్యాచెస్ అన్నీ కూడా. చూస్తున్నారు కదా, సో ఇది కుక్ అవుతుంది. ఇది కుక్ అవుతున్నప్పుడు నెక్స్ట్ మీరు వేరే do already prepare చేసుకుని పక్కకు పెట్టుకుంటూ ఉంటే ఇవి తీసే బ్యాచ్, ఇవి తీయగానే ఆ బ్యాచ్ వేసుకోవడానికి అయిపోతుందండి. సో నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి తర్వాతనే నేను స్టార్ట్ చేశానండి. ఇది అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఆ తర్వాత తీసిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్ వేయడానికి సరిపోతుంది. లేదు అంటే కంగారు కంగారుగా సరిగా వేయడం చేతవదని చెప్పేసి ముందుగానే చేసి పెట్టేసుకున్నాను నేను. ఇలా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు మనం కుక్ చేసుకుంటే చాలండి, మన చక్కెర పానీలు రెడీ. సో అట్లాగే మీకు ఎన్ని బ్యాచెస్ కావాలంటే అన్ని బ్యాచెస్ కూడా మీరు కుక్ చేసుకోవచ్చండి. చూసారు కదా, అలా గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో వస్తే చాలు, కుక్ అయిపోయినట్టే. మీరు ఇది ఫస్ట్ వేడి మీద ఉన్నప్పుడు ఏమవుతుందంటే సాఫ్ట్గా ఉంటుందండి. కొంచెం ఆరిపోతే మాత్రం క్రిస్పీ కన్సిస్టెన్సీ గట్టిగా అయిపోతుంది, కరకరలాడుతూ ఉంటుందండి.
నెక్స్ట్ బ్యాచ్ చూసారా, చాలా త్వరగా కుక్ అయిపోతుందండి. నేను నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసేస్తున్నాను. ఇది కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది. ఫస్ట్ బ్యాచ్ మాత్రమే ఎప్పుడైనా అంతే, ఏది కుక్ చేసినా ఫస్ట్ ఆయిల్లో వేసినప్పుడు ఆ ఫస్ట్ బ్యాచ్ ఏదైతే వేస్తామో అది లేట్గా కుక్ అవుతుంది. అట్లాగని మంచిగా కుక్ అవ్వదని కాదు, లేట్గా కుక్ అవుతుంది. సెకండ్ తర్వాత నుంచి వేసే బ్యాచెస్ అన్నీ కూడా చాలా మంచిగా కుక్ అయిపోతాయి అండి, ఫాస్ట్గా కుక్ అవుతుంది. ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకున్నాను. గోధుమ పిండి వేసాం కాబట్టి ఇంకా త్వరగా కుక్ అయిపోతుంది. ఈలోపు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీకు నచ్చితే కనుక నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎలా వచ్చింది ఏంటి అనేది. ఇదైతే మా ఇంట్లో బాగా హిట్ అయిందండి. మీ ఇంట్లో ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. పిల్లలకి స్నాక్గా పెట్టడానికైతే చాలా మంచి రెసిపీ. Thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.